రండి. ఈ దశ మహావిద్య యాగమునకు జయము జయము పరదేవతకు, జయము జయము పరదేవతకు అంటూ అమ్మ యాగానికి అందరూ కదలిరండి. సృష్టి స్థితి లయకారిణి అయిన ఆదిపరాశక్తి లోకాల్ని పాలించడానికి శ్రీ మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, చండిక, పరదేవత, రాజరాజేశ్వరి ఇలా ఎన్నో అవతారాలను ధరించింది. ఇందులో శ్రీ దుర్గాదేవి, శ్రీ లక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి, శ్రీ గాయత్రీదేవి, శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి ప్రధానమైన దేవతలు. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ఆదిపరాశక్తి అవతారములు వర్ణించడానికి వీలు లేనన్ని ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటివి జగన్మాత ధరించిన అన్ని రూపాల్లో దశమహావిద్యలు అనే 10 రూపములు ఎంతో విశిష్టమైన.